పట్టుకో. ఓకే ఓకే. ఇంకా చాలా మంది వెళ్ళిపోయారు, జనంతా వచ్చారు.
అదే
చెక్ చేస్తున్నా. లేదు లేదు, ఒకటే.
Video video.
Happy birthday to you, happy birthday to you.
Cake పెట్టబాక, నాకు షుగర్ ఉంది. అలాగే అలాగే. నీళ్ళు ముక్కు అంత పెట్టే చేతులు పెట్టబాక అక్కడ కొంచెం అంత కూడా.
చిన్న కేక్ కొంచెం.
పేదలకు సాయం ఏది కావాలో చేశారు. మరి ఇలాంటి వ్యక్తిని నిజంగా పార్టీ రహితంగా అందరూ ప్రేమిస్తారు. ఏ పార్టీ కూడా సుబ్బరామరెడ్డి గారు వ్యతిరేకించరు, అందరూ సుబ్బరామరెడ్డి ప్రేమిస్తారు. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ కానీ సుబ్బరామరెడ్డి గారు చేసిన సేవలో ఆ మనసు రాదు. అంటే సుబ్బరామరెడ్డి గారు నిండు నూరేళ్ళు ఇలాగే ఉండాలని ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం చరిత్రలో సుబ్బరామరెడ్డి గారి పేరు చిరస్మరణీయంగా ఉంటుంది తప్ప ఇది ఎవరు చేయలేరు. దాన్ని ఒకటే కోరుతున్నారు, నేటి రాజకీయ నాయకులకి అందరికీ సుబ్బరామరెడ్డి గారి జీవితం ఆదర్శం కావాలి. ఆయన ఎప్పుడు పదవులు చూసుకోలేదు, వ్యాపారం చేయలేదు, సేవ చేశారు. దయచేసి సుబ్బరామరెడ్డి గారి జన్మ సందర్భంగా అందరూ ప్రజలు సేవ చేయమని కోరుతున్నాను. ప్రజల కోసం పనిచేయండి, ప్రజలే దేవుళ్ళు అని భావించే వ్యక్తి. అలాంటి సుబ్బరామరెడ్డి గారికి నేను నిజంగా చేయటం అదృష్టంగా భావిస్తున్నాను. ఆ మహానుభావుడు ఎప్పుడు చల్లగా ఉండాలి. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కూడా సుబ్బరామరెడ్డి సేవలు అవసరం మనం చేస్తున్నాను. జై హింద్.